మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
ఈరోజు ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఏర్పాటు చేసిన ఈ అన్నదాత సుఖీభవ PM-Kisan కార్యక్రమం ఇచ్చేసిన మార్కెట్ చైర్మన్ గారైన దేవ సత్యనారాయణ గారికి, అలాగే వైస్ చైర్మన్ గారైన కంకిపాటి వెంకటేశ్వర గారికి, అలాగే తోట నగేష్ గారికి, అలాగే నా తోటి మండల పార్టీ అధ్యక్షులకి, నాలుగు మండలి వచ్చిన మిగతా ప్రజాప్రతినిధులందరూ కూడా నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమం చేసిన నాలుగు మండలి వచ్చిన రైతులకి, అలాగే మిగతా నాయకులందరికీ, ఇక్కడ అధికారులకు నా నమస్కారాలు. అయితే ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, అన్నదాత సుఖీభవ PM-Kisan పథకం కింద మన పదహారు వేలు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు కలిపి కలిసి ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకు, అలాగే అటవీ భూమి శాఖలో రైతులు చేసుకున్న వాళ్ళకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఆక్వా రైతులకు కూడా. దీని నుండి రైతులు ఈ సహాయంతో పంటలు బాగా పండించుకొని సకాలంలో సకాలంలో పంటలు చేతికొచ్చిన విధంగా చర్యలు తీసుకుని, అలాగే ఈ రైతు సేవా కేంద్రం ద్వారా పండి పంటను కూడా ఇప్పుడు కొత్తగా మన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ద్వారా ఇప్పుడు ఇన్నాళ్ళ కాకుండా మన వాట్సాప్లోనే హాయ్ అని పెడితే మన పంటను అమ్ముకునే వెంటనే అమ్ముకునే విధంగా కూడా అంత ప్రిపేర్ చేశారు. అలాగే సేంద్రియ సేద్యం కోసం నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. అలాగే ఎస్సీ కులస్తులకి పూర్తిగా సబ్సిడీ వర్తించేలా చేస్తున్నారు. అలాగే ఇలా అనేక విధాలుగా రైతులు తోడ్పడే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలైన పథకాలు మీకు అమలులోకి తెచ్చారు. వీటిని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకుని బాగా అభివృద్ధి చెందుతారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.